పత్తి రైతు ఇబ్బందులను తొలగించండి. పత్తి కొనుగోలు విషయాల్లో సీసీఐ నుంచి రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులు తొలగించాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ను, వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లకు విన్నవించారు. కేంద్ర మంత్రులకు ఎంపీ చామల వినతి. సో ఫ్రెండ్స్, ఢిల్లీలో అయితే మన కేంద్ర మంత్రికి అయితే కలవడం జరిగింది. పత్తి కొనుగోలు విషయం అయితే సీసీఐ నుంచి రైతులకు ఎదురవుతున్నది ఇబ్బందుల గురించి అయితే ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో చూసి మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని, అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అండ్ పత్తి కొనుగోలు విషయంలో సీసీఐ నుంచి రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లకు విన్నవించారు. ఆయన మంగళవారం ఢిల్లీలో కేంద్ర మంత్రులను వేరువేరుగా కలిసి రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ఇచ్చిన వినతి పత్రాలను సమర్పించారు. పత్తిని తప్పనిసరిగా కొనాల్సిన బాధ్యత సీసీఐపై ఉన్న రైతులను అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. సీసీఐ షరతుల కారణంగా చిన్న సన్నకారు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పత్తి నాణ్యత అన్నది భారత ప్రభుత్వం ఆమోదించిన విత్తనాలపైనే ఆధారపడి ఉంటుంది. ఇందులో రైతులకు ఎలాంటి పాత్ర ఉండదు. మార్కెట్లో లభించే విత్తనాలను కొని సాగు చేసిన పంట దిగుబడులు ఎలా ఉన్నా అవాంతరాలు సృష్టించవద్దు. పత్తిని 4 గ్రేడ్ల ఆధారంగా తప్పనిసరిగా కొనుగోలు చేసేలా సీసీఐకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని అని ఎంపీ విన్నవించారు. సో మంచి విషయమే ఫ్రెండ్స్, చాలామంది పత్తి రైతులకు అయితే సీసీఐలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. సో అలా జరగకుండా అయితే మంత్రి అయితే చామల అయితే నిన్న ఢిల్లీకి పోయి అయితే వినతి పత్రం సమకూర్చుకున్నారు. త్వరలో అది మనకు మళ్ళీ ఇంకో న్యూస్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.